పాములు పట్టడానికి అయితే వచ్చిండు.
చేపలు పట్టడానికి పోయిండ్రా, చేపలు పట్టి ఆడ వీడు మొత్తం వీడు
ఏం పట్ట పాములు పట్టడానికి అయితే వచ్చేసిండు. ఇక్కడ పాము చదువుతుందా వాళ్ళు ఉన్నది.
ఏడుంది
చేతి పడితే అదే నీకు సలాకి అన్న
ఎల్లా బోర్ పైపులు ఉందా?
పాములు పట్టడం
చేతి అదేంది
కనబడుతుందా ఆయనకు?
చేతి పడుతుందా సలాకి అన్న?
గిది ప్యాక్ చేయాలి గిది మరి. గిది గిది అలా చూస్తే లేచి
ఇది
అరే మహేంద్రాలు
నువ్వు ఏం చేస్తున్నావు దాన్ని?
తలకాయ మీదకుందని పట్టుకున్నారా మహేందరు? ఒకటి ఒకటి మన
చెప్పు.
ఒక్క నిమిషం, అందరు ఉర్రగోళ్ళు, ఒక్క నిమిషం.
బోర్లా ఎర్రబడ్డ పేగి
హలో లావులో వస్తాయి నడు. నర్రా.
అది
మొత్తానికైతే గ్యాస్ పాము ఉంది. దాన్ని మొత్తం మొత్తం ప్రయోగాలు అయితే
ఏ ఇంత పెద్ద వద్దు, నా పాము కనబడదు.
జాకెట్ జాకెట్
చేస్తుండు. మీరు చూడుల్లి
బోర్లు బోర్లు
మిల్లారే అందరు దూరం ఉండుల్లి.
దూరం ఉంటారు రే, లావులో వస్తాయి మరి.
బోర్లు బోర్లు
పట్టుకొని లేపుతాడు.
అలా అలా పడ్డదనుకో అలా పడ్డదనుకో మరి బయటకు వెళ్ళేది అది.
దాన్ని అయితే పట్టని ఫస్ట్.
అన్ని గరం
గాయస్ మీరు చూస్తూనే ఉండండి. పామును పట్టి ఐదు నిమిషాలలో మీకు అప్పు చెప్తాడు.
నేను తలకాయ మీదకి
ఏరే మీరంతా బయటకు
అరే నీ
ఏ
ఉర్రకురి
నీకు నువ్వే ఇంకెంకో ఎక్కువ ఆగం చేస్తున్నావు అందరికన్నా.
నువ్వు జరిగే బాపు, నువ్వేం కాదే, నువ్వు జరిగే.
గడ్డు పోతే తిప్పని
నేను నేను చూసుకుంటా కదా, నీకు ఎందుకు బాధ? నేను వచ్చింది ఎందుకు?
మెల్ల సల్పులు వేసుకో.
వేసిన అన్ని.
నువ్వు గట్టుండి పోరా, గట్టుండి పో.
జరిగింది ఏమన్నా?
నీ ఎవ నువ్వు ఆగే,
అయ్యో పట్టుకో.
నువ్వు నువ్వు జరుగు, నువ్వు జరుగు, పడతాడు పడతాడు ఆయనే.
నువ్వు లేపురా, లేపు నువ్వు. ఆయన వచ్చినాక మనకేం భయం.
తలకాయ మీదకి వస్తుంది.
నువ్వు అటు పోయే జర బాపు జర.
నాన్న ఓర్రా, నువ్వు సైడ్కి రా నాన్న.
ఇంకా లైట్ పట్టుకో, ఎవరైనా పట్టుకోపోరు. నేను పట్టుకుంటా తీ, ఇడిది పట్టుకోనా?
అలా పెట్టుగానే లైటు
ఇలా ఇలా ఆల్రెడీ లైట్.
గది పడుతుందా? పొక్కల పెడితే.
అరే
ఉర్రకులు ఉర్రకులు పాము కోపంగా ఉన్నది. ఎంతమంది ఉన్నారా బయట?
చేతి పట్టుకో. ఈ సలాక గిట్ట కావాలా మరి
ఎట్లా మరి?
ఒక్క నిమిషం ఆగే నువ్వు బాబు, నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఒక్క నిమిషం ఆగు.
నీకు?
మీదికి వస్తుంది ఆగే,
అడుగు అడుగుతున్నా నేను.
మీదికి వస్తుంది ఆగు మెల్లగా. ఇట్లా లైట్ పట్టుకోరా.
ఏది పోయి సిటీ కేబుల్దా ఇది మరి ఏంటి?
వచ్చింది వచ్చింది.
అల్లా గాయస్ మొత్తానికైతే దొరికింది. చిరుబులి చూపులి చూపులి ఆగి మంచిగా పెట్టు, మంచిగా పెట్టు, మంచి మంచిగా పెట్టు, మంచిగా పెట్టు.
ఇది నాగు పాము అంటారు. అవా సీసా పట్టుకరా. అదే నీరు కట్టినేనా?
మెల్ల మెల్ల
ఏ ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు నన్ను పరిశాను. నాగుపాము నాగుపాము అంటారు.
డబ్బా డబ్బా తీసుకోండి.
మొత్తానికైతే ఆగు, చూపెట్టు, మంచిగా చూపెట్టే నువ్వు.
ఉంది అదేంటి
లైట్ మంచిగా పట్టుకోండి.
ఆగు, ఇది ఎవరిది?
ఫోన్ ఏది? మన ఫోన్ ఏదిరా?
ఇది ఎవరిదో?
మళ్ళీ ఒకసారి
దీనికి ఇదే లైట్ ఇయ్యే, లైట్ ఇయ్యే.
డబ్బా డబ్బా
అదేంటా సీసదేమన్నా డబ్బు
చిన్న చిన్న సీసీ అంత పెద్దది ఎందుకు?
గదే పిల్లనే ఇదే డబ్బు ఇది.
ఓ
డబ్బీరా వేరే అంటే ఇస్తా అంటే
మీ అందరి రియాక్షన్ చూడాలి అందరు.
వేరే డబ్బు ఇస్తా అంటే పోరా.
మెల్లనే
నీరు కట్ట
అట్లనుండి అట్లనుండి మనకు తమ్మునేళ్ళకి అవసరం పడతాయి.
కంప్యూటర్ డబ్బి
లేచినప్పుడు తీద్దాం ఆగు. ఇట్లా లేపు ఒకసారి, లేపు లేపు లేపు. మొత్తం మంచిగా మంచిగా. మెల్ల మెల్ల ఆయనతో నోట్లో వాడక ఇట్లా నోట్లో అందుకుందా అనుకో.
అదే
మామ కావన్నా ఇంకో మామయ్యకి ఒకసారి.
అది మా వాళ్ళు నాకు పామని పరిచయం చేస్తురా అంటే ఏకా
నవంబం కాదు అది, నీరు కట్టపాం.
నాంపాం అయితే లేపుతుంది. కానీ చూపించు,
ఏ నీ
భయం అవుతుందా?
ఏ ఇంకున్నదేమో ఇంకా జర చూడు బిడ్డ అందులో లోపల అందులో పిల్లలు ఏమన్నా నీరు కట్టనే, నీరు కట్టనే, అది నీరు కట్టనే.
ఏంటిది ఇంకో పామా?
మేము నీ ఆ పాములలో మెదిలిన మాకు తెలుసు నీరు కట్టనే.
నేను ఎట్లుండాలి
మొన్నటికి ఇదే పాము కావచ్చు.
మామ? పాము మామ ఇంట్లో కత్తి ఎట్లుంటుంది?
మూత మూత
నాన్న బాటిల్ పొక్కలు ఉన్నాయా?
అరే రామా, అన్న
మీకున్నాయా బొక్కలు?
ఎంత భయపడద్దు అని ఇంకా అనుకుని పట్టుకుంటేనే మీరు గంత దూరాన్ని ఉన్నారు మీరు.
ఏ బాగా పొడుగు ఉన్నది, బాగా పొడుగు ఉన్నది అని అన్నారు.
ఏ
కరెక్ట్ సోమవారం నాడు కనబడ్డది, ఆదివారం నాడు పోతుంది.
ఇదా?
ఎంకులాడితే దొరకలేదు బిడ్డ ఆనాడు.
మొత్తానికైతే పట్టేసిల్లు అంద.
ఏ తలకాయ నాకు చేతులకు వచ్చిందిరా,
ఆగో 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 ఎట్లా వచ్చింది?
నా చేతుల కాడ ఉంది.
ఆనిందా? కొరుకుతుంది ఏమన్నా? కొరకలేగా.
కొరక కొరకలే ఏ కొరికినా ఏం కాదు దీనికి. నీరు కట్టనే కత్తెర దేపో.
నీరు కట్టుకో. కత్తరంట రంధ్రాలు తెస్తారు, తీసుకురా పోరే.
నా అంతా మొత్తం ఇగో చూడు, నా అవతారం ఎట్లుంది తెలుసా? చేపలు పట్టవేనా
ఏడికేను అక్కడికి అంత దూరం.
చేపలు ఎక్కడ?
డ్యామ్లా పద్దెనిమిది కిలోలు పట్టినా ఇవాళ చేపలు.
డ్యాములకి డ్యాములకి
పద్దెనిమిది కిలోలు పట్టిండట.
అబ్బా మొత్తానికి అయితే పాము దొరికింది.
ఇలా సండే గారా పని లేదు.
ఇదంతా పట్టుకోరా
మరి అమ్మినవా నాన్న?
ఏం లాడపోయినా అమ్మకానికి
పట్టుకో పట్టుకోరా మెల్ల
ఏ దానికి గాడిపోవడం ఫస్ట్
నువ్వు వచ్చింది సంతోషమే.
ఆడబెట్టు పడబెట్టు.
అరే చేపలు పట్టం కదా, అదే వెమ్లాడకు చేపలు అమ్మటానికి పోయినా
ఇటుక ఏంటిరా?
అయినా వచ్చినామంటే సంతోషం.
ఇప్పుడు ఫోన్ చేసిన లోపల పది నిమిషాలలో ఉన్నాడు వెమ్లాడ నుంచి అని.
ఎందుకంటే ఎందుకంటే అది భయపడతారు కదా పిల్లలు.
మాకు భయం అవుతుంది బిడ్డ, పిల్లలు ఉన్నారు ఇంట్లో.
ఇది సంతోషం నువ్వు ఇట్లా టైం కాదు.
మీరు ఫోన్ చేసినట్టే నేను వెమ్లాడన్నా రాను అని చెప్పానన్న. కుక్కల కురికాసిన బండి మీద
ఇట్లా ఎందుకు రంధ్రాలు చేసుడు?
అవును, ఏకపోతే వస్తుంది.
గాడి వద్దారా చచ్చిపోదారా?
చచ్చిపోతుంది చచ్చిపోతుంది.
అంతేనా? గాడు లేదు. లవణేడురా లవణేడు
మనకి ఇక్కడనే కదా పట్టింది.
లవణ్ కానీ ఇట్లా
అందులో ఏంటి నీరు కట్టినేనా?
ఆ కుండీలా కుండీలా పట్టిన ఆ రోజు పెద్దది అది నీరు కట్టే.
ఒకసారి
కూర్చోనానా?
ఈసారి వాన బాగా పడేసరికి
జర్ర జర్ర జర్ర.
వాన పడకుండా పాములు వచ్చేటి అట్లనే ఉంటాయి.
ఇయ్యాలి ఎంత అయినా
అడుగా లవన్ గడి చెప్తా, లవన్ గడి ఫోన్ చేసి. మొత్తానికైతే పామును పట్టుకున్న అందరు చూడు రియాక్షన్. మొత్తానికైతే ఫోన్లో పెట్టాడు, అందరు సంతోషం.
ఇప్పుడు సిటీ కేబుల్కి వద్దా?
ఏళ్ళ గోదులు అది వేరే యూట్యూబ్ ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ నా యూట్యూబ్ ఛానల్ వస్తుంది అంతే.
యూట్యూబ్ పెడతావా?
ఏడి లవన్ ఏడే రాకేషా?
అరే ఓ కెమెరామ్యాన్.
ఉన్నారు మనోళ్ళు ఫ్యాన్స్.